అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే serial Ardharatri, detective and mystery ఒక నవల. దీని రచన కనక మేడల గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఇంతకుముందు భాగంలో మనం ఆయనకు ఒక లెటర్ దొరికింది. యాక్చువల్గా ప్రతాప్ ఆ కాగితం మడత విప్పి వెలుగులో గబగబా చదవటం మొదలెట్టాడు అన్న దగ్గర మనం ఆపడం జరిగింది. ఇప్పుడు ఆ లెటర్లో ఏముందో విందాం. శ్రీవారికి నమస్కారాలు. మీకు సమర్పించబడిన ఉంగరంలోని చిత్రం రూపంలో నన్ను నేను మీకు సమర్పించుకున్నాను. కానీ మధ్యలో ఒక మాయలాడి నా వేషం వేసుకుని మిమ్మల్ని మోసగించి స్వగృహానికి తీసుకుపోయింది. నా మాట నమ్మండి, మీ ఉంగరంలోని చిత్రం నాది, మంజులది కాదు. ఈ ఉత్తరం చదవగానే చింపివేయండి. మీ కిరణ్మయి. అలా ప్రతాప్ ఆశ్చర్యానికి అంతు లేకపోయింది. ఇంత విచిత్రమైన సంఘటన జరుగుతుందని ఆశించలేదు. తాను నిజంగా ప్రేమించింది కిరణ్మయినన్నమాట. మంజుల కిరణ్మయి రూపంలో తనను మోసగించి ఉంటుంది. ఈ మోసగారు ఎలాగైనా సరే మోసగించి తప్పించుకుని పోవాలి ఆమెని. కానీ రేపు తన వృత్తాంతం అంతా చెప్తానంది మంజుల. అప్పటి వరకు రహస్యాన్ని వెల్లడించకుండా, ఆమెతో ఎట్టి తగాదా పెట్టుకోకుండా వృత్తాంతం అంతా తెలుసుకోవాలి. ఈ ఉత్తరాన్ని బట్టి చూస్తే ఎవరో తనను విడిపించడానికి ఇప్పటికే ప్రయత్నిస్తున్నారన్నమాట. మంజుల రాకముందే యథాస్థానంలోకి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ప్రతాప్ పడవ మీదకెక్కాడు. ఎదురుగాలి కావటం చేత పడవ ఎంత తోసినా కదలటం లేదు. తెడ్లు వేస్తుంటే నెమ్మదిగా నడుస్తోంది. తెడ్లు వేస్తూ ప్రతాప్ కిరణ్మయి గురించి ఆలోచించసాగాడు. ఇక రాత్రంతా జయంత్కి నిద్ర పట్టలేదు. తనకు సహాయం చేయటానికి వచ్చిన స్త్రీని గురించి, ఆ స్త్రీకి కావలసిన రత్నాల హారం గురించి, ఆ హారాన్ని సంపాదించడానికి తను ఆడవలసిన నాటకాన్ని గురించి ఆలోచించసాగాడు. ఒకవేళ ఈ స్త్రీ కూడా తనను మోసం చేస్తుందేమో అనిపించింది. అయినా ముందు ఇంట్లోంచి బయటపడితేనే తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు. మరునాడు తెల్లవారుతూ ఉండగా మామూలు ప్రకారం నలుగురు ఐదుగురు చెలికత్తెలతో ఆ యువతి జయంత్ గదిలోకి వచ్చింది. ఎదురుగా ఉన్న పళ్ళెల్లో తినుబండారాలాగే అలాగే ఉన్నాయి. వాటిని అతను ముట్టుకోలేదు. ఇంకా మీ పంతం మొదలలేదన్నమాట. ఇలా ఎంతకాలం నిద్రాహారాలు లేకుండా ఉండగలరు? ఎప్పటికైనా మీరు నా వశం కాక తప్పదు. చెప్పండి, మీరు నన్ను ప్రేమించగలరా లేదా? పోనీ పెళ్లి చేసుకోనక్కర్లేదు, ప్రేమిస్తే చాలు, ఆ యువతి అంది. ప్రక్క మీద పడుకున్న జయంత్ లేచి కూర్చున్నాడు. నిన్ను మాత్రం పెళ్లి చేసుకోవటానికి నేను అంగీకరించను. అయితే ప్రేమించగలను. కానీ నాదో కోరిక ఉంది. ఆ కోరిక తీర్చాలి. అప్పుడే నిన్ను ప్రేమిస్తాను.
ఆ యువతి ముఖంలో ఆశ చిగురించింది. జయంత్కి కొంచెం దగ్గరగా వచ్చి అడిగింది, ఏం కావాలో చెప్పండి. జయంత్ ముందు కొంచెం సందేహించాడు. తర్వాత నిర్మొహమాటంగా అడిగాడు, నీ ఒంటి మీద నగలన్నీ నాకిచ్చేయాలి. ఆ యువతి ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. మహారాజకుమారునికి ఈ నగలతో పనేమిటా అనుకుంది. మీరు కోరిన ప్రకారం నగలన్నీ ఇవ్వగలను. ఈ రత్నాల హారం మాత్రం మరొకటి చేయించి ఇస్తాను. జయంత్ ముఖం జేవురించింది. అందుకే నిన్ను ప్రేమించలేను. నాకు ఆ రత్నాల హారం కూడా ఇచ్చేయాలి. అప్పుడే నేను నీకు లొంగిపోతాను. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తుంటే నా కోసం ఏమైనా చేయగలవు. అవును, మీకోసం ఏమైనా చేయగలను. అందుకే మీకు నగలన్నీ ఇస్తానన్నాను. పోనీ ఈ రత్నాలహారం కూడా ఇస్తాను. నన్ను మాత్రం ప్రేమించండి. ఒకటొకటిగా తన ఒంటి మీద నగలన్నీ తీసి రత్నాలహారం కూడా తీసి ఇచ్చింది. ఆ హారాన్ని తీసుకుని చూశాడు. అది చాలా, అందుకే ఆ స్త్రీని చాలా మహిమ గలదు. అందుకే ఆ స్త్రీ దీన్ని కోరి ఉంటుంది. జయంత్ పక్కనే కూర్చుని అతని భుజం మీద చేయి వేసింది. జయంత్ పక్కకు జరగలేదు. ఆహారాన్ని స్వీకరించడానికి నాకు అభ్యంతరం ఏమీ లేదు. చాలా ఆకలిగా ఉంది. కానీ మీ అందరిది తినలేను. అంచేత ఇప్పుడు వెళ్ళిపోయి సాయంకాలం వేళకు నువ్వు ఒంటరిగారా, అప్పుడు నీకు వశమైపోతాను అన్నాడు. ఆనందంతో అందుకు అంగీకరించింది. తన చెలికత్తెతో సహా అవతలకు వెళ్ళిపోయింది. ఆ యువతి నగల్ని చూస్తూ జయంత్ ఆ యువతిని ఆ నగల్ని చూస్తూ జయంత్ ఒక గంట కాలం గడిచేసరికి క్రితం రోజు వచ్చిన యువతి కిటికీ గుండా జయంత్ ఎదుట నిలబడింది. నేనంతా చూస్తున్నాను, ఇవిగో నువ్వు కోరిన నగలు, రత్నాలహారం జయంత్ అన్నాడు. రత్నాలహారాన్ని తీసి పరీక్షించి చూసింది. ఆనందంగా దాన్ని మెళ్ళో వేసుకుంది. అయినా నగలు నాకక్కర్లేదు, ఇక్కడే ఎక్కడికైనా వెళ్ళిపోదామంటూ ఆ యువతి మిగిలిన వాటిని కిందకు దాచేసింది. బయటికి తీసుకెళ్ళు జయంత్ అన్నాడు. అంటూ యువతి ముందుకు నడిచింది. జయంత్ కూడా ముందుకు కదిలాడు ఆమెతో పాటు. ఇద్దరూ కిటికీలోంచి రెండో గదిలోకి ప్రవేశించారు. యువతి ఆ గదికున్న తలుపును తట్టి చూసింది. తర్వాత నడుము నుంచి ఒక తాళం చెవి తీసి తాళం తీసింది. ఇద్దరు అవతలకి చేరుకున్నారు. యువతి మళ్ళీ తలుపుకు తాళం వేసింది. ఆ తర్వాత ఇద్దరు ఒక సొరంగం గుండా బయటికి నడిచారు. చివరికి సొరంగం దాటి బయటపడ్డారు. జయంత్ బయట నుంచి ఆ ఇంటికేసి చూశాడు. ఇల్లు ఎక్కడా కనిపించలేదు. అదొక కొండ. కొండ లోపల గదులు తొలవబడి ఉన్నాయి. జయంత్ స్వేచ్ఛగా ఒకసారి నిట్టూర్చాడు. మీ రాజ్యం ఇక్కడికి ఎక్కువ దూరం లేదు, నడుద్దాం పదండి. మిమ్మల్ని మీ కోటకు చేర్చి నేను వెళ్ళిపోతాను అంది ఆ యువతి.
పోనీ నీకంత శ్రమ దేనికి? ఎటు వెళ్ళాలో చెప్తే నేనే వెళ్తాను, నువ్వు వెళ్ళిపోవచ్చు. శ్రమ ఏముందిలేండి, నా శ్రమకు తగిన ఫలితం ఈ విలువైన రత్నాల హారం లభించిందిగా చాలు. మిమ్మల్ని మీ కోట దాకా సురక్షితంగా సాగనంపి తర్వాతనే నేను వెళ్తాను. ఇద్దరూ నడవసాగారు. కొంచెం దూరం వెళ్ళేసరికి గుర్రపు డెక్కల చప్పుడు వాళ్ళకి వినిపించింది. ఇద్దరూ దారి నుంచి కొంచెం ప్రక్కకు జరిగి ఒక చెట్టు చాటును దాక్కున్నారు. కాసేపటికి ఒక రౌతు ఆ దారినే వేగంగా వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ అతను అనుకుంటున్న మాటలు జయంత్ చెవిలో పడ్డాయి. ఈసారి ఎలాగైనా సరే ప్రతాప్ ఎక్కడున్నది తెలుసుకు తీరాల్సిందే. ఇవి ఆ రౌతు అన్న మాటలు. జయంత్ చెట్టు చాటు నుంచి బయటకు వచ్చాడు. గుర్రం మీద వెళ్ళిన మనిషి మిత్రువో శత్రువో తనకు తెలియదు. అతనెవరైనా అతను అన్న మాటలు మాత్రం జయంత్కి సంబంధించినవే. ఈ గుర్రం వెళ్ళిన దారినే వెళ్దాం అన్నాడు జయంత్. ఎవరో అన్న మాటలను బట్టి మీరు ఇంకా కష్టాలు పడటం మంచిది కాదు. ముందు మీరు కోటకు చేరుకోవటం శ్రేయస్కరం. ఈ మాటలు జయంత్కి నచ్చలేదు. ప్రతాప్ జాడ కనుక్కోకుండా తాను ఇంటికి ఒంటరిగా తిరిగి వెళ్ళటం అతనికి ఇష్టం లేదు. నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం ఒంటరిగా ఇంటికి వెళ్ళను. నీకంత భయంగా ఉంటే నువ్వు వెళ్ళిపో, నేను ఒంటరిగా వెళ్తాను అన్నాడు జయంత్. సరే పదండి అంది యువతి. ఇద్దరూ పక్కకు తిరిగి రౌతు వెళ్ళిన వైపు నడక సాగించారు. మధ్య మధ్య ఆగి ఏమైనా జాడలు తెలుస్తాయేమోనని చూడనారంభించారు. నీ పేరు? అకస్మాత్తుగా జయంత్ యువతిని అడిగాడు. నా పేరు ఊరు అడగటం మీకు అనవసరం. మీకు కావాల్సిన సాయం నేను చేస్తాను అంతే అందా స్త్రీ. జయంత్ మాట్లాడలేదు. ఇద్దరు నడకనే ముందుకు సాగి ఒక చిన్న దెబ్బ ఎక్కారు. మనకు కావాల్సిన వాళ్ళు దగ్గరలోనే దొరుకుతారనుకుంటాను. స్వరక్షణార్థం ఏదైనా ఆయుధం అవసరం. నా దగ్గర ఒక చిన్న కత్తి కూడా ఉంది, అది మీరు తీసుకోండి అని యువతి అంది. ఆ స్త్రీ అందించిన ఒక పదునైన చిన్న కత్తిని తీసుకుని జయంత్ దానిని భద్రంగా తన దుస్తుల్లో దాచాడు. ఇద్దరు ఆ దెబ్బ దిగి కింద మైదానంలోకి చేరుకున్నారు. వెనక పక్క నుంచేవో మాటలు వాళ్లకు వినిపించాయి. ఇద్దరు వెనక్కి తిరిగి దెబ్బకేసి పరీక్షగా చూశారు. ఒకచోట పెద్ద రాతి బండ వాళ్ళ కంటపడింది. ఇద్దరు ఆ రాతి బండ దగ్గరికి వెళ్ళారు. ఆ యువతి చెప్పిన ప్రకారం జయంత్ తన బలమంతా ఉపయోగించి ఆ రాతిని ప్రక్కకు నెట్టాడు. లోపలికి పెద్ద సొరంగం కనిపించింది. అందులో మెట్లున్నాయి. ఇద్దరూ మెట్లు దిగి కిందగా నడవసాగారు. ఇప్పుడు వాళ్ళకేవో కేకలు ఇంకా స్పష్టంగా వినిపించసాగాయి. అకస్మాత్తుగా వాళ్ళ దృష్టి ఒక దృశ్యం మీద పడింది. ఇద్దరూ ఒక పక్కకు తప్పుకుని ఎవరికీ కనిపించకుండా ఆ దృశ్యం చూడసాగారు. అక్కడ ఒక చిన్న మండపం ఉంది. ఆ మండపం స్తంభానికి ఒక మనిషి బంధించబడి ఉన్నాడు. తల ఓ పక్కకు ఒరిగిపోయింది. ఇంతకు క్రితమే జయంత్ కనిపించిన రౌతు పక్కనే ఉగ్రమూర్తిలా నిలబడి ఉన్నాడు. చెప్పు, చెప్పి బ్రతికిపోతావా లేకపోతే హింసించమన్నావా? రౌతు గర్జించాడు. నాకేం తెలియదు, స్తంభానికి కట్టున్న మనిషి హీనస్వరంతో అన్నాడు.
నీకు తెలుసు నువ్వు అనవసరంగా అబద్ధం ఆడుతున్నావు. ఎందుకు అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకుంటావు? ప్రతాప్ ఎక్కడున్నాడో చెప్పు. ఆ రౌతు మళ్ళీ గర్జించాడు. వెంటనే మళ్ళీ జవాబొచ్చింది, ప్రతాప్ సంగతి నాకేమీ తెలీదు. మరుక్షణంలో అతని ఎడమ చేతి మీద చిన్న కత్తి దిగిపోయింది. రౌతు కళ్ళు భయంకరంగా ఉన్నాయి. అతను ఆ చిన్న కత్తితో బంధించబడిన మనిషి చేతి మీద, కాళ్ల మీద గాయాలు చేయసాగాడు. ఆ బాధకు తాళలేక కుంచించుకుపోతున్న ఆ మనిషి మాత్రం ఏమీ చెప్పటం లేదు. చెప్పు, మళ్ళీ రౌతు గర్జించాడు. నాకేమీ తెలియదు, ప్రతాప్ కోసం నన్ను హింసించడం న్యాయం కాదు అన్నాడు ఆ మనిషి. అతని దీనస్వరాన్ని విన్న జయంత్ ఉండలేకపోయాడు. రౌతు చేతి నుంచి ఆ మనిషిని కాపాడి అతని ద్వారా ప్రతాప్ జాడ తెలుసుకోవాలని అనుకున్నాడు. జయంత్ ముందుకు పరిగెత్తాడు. వెనక్కి ఆ స్త్రీ కూడా వెళ్ళింది. ఆగు, కత్తి అవతల బారై, లేకపోతే ప్రాణాలు పోతాయి, జయంత్ అరిచాడు. రౌత్ జయంత్ వంక చూశాడు. మీరిక్కడికి ఎలా వచ్చారు? వచ్చినా మేం చేసే పనులతో మీకేం సంబంధం లేదు. మీ అరుపులకు నేను లెక్క పెట్టేవాణ్ణి కాదు అని అతను అన్నాడు. మరుక్షణంలో రౌతు దృష్టి ఆ యువతి మీద పడింది. ఏమిటి, నువ్వు కూడా జయంత్తో పాటు వచ్చావా? నీ అధికారినే నువ్వు గుర్తించలేకుండా ఉన్నావా? ఆ రౌతు కోపంగా అన్నాడు. యువతి అతని వంక పరీక్షగా చూసింది. మారు వేషంలో ఉన్న మిమ్మల్ని గుర్తించలేదు, క్షమించండి అంటూ ఆ యువతి జయంత్ కేసి తిరిగింది. మీకు ఈ విషయాలన్నీ అనవసరం, వెళ్ళిపోదాం రండి అంది ప్రాధేయపూర్వకంగా. అనవసరం కాదు, ధైర్యం లేకపోతే నువ్వు పో, జయంత్ అరిచాడు. ముందుకు వెళ్ళి ఆ మనిషి కట్లు కోసి వేయసాగాడు. ఆ యువతి కూడా ఇప్పుడు జయంతికి శత్రువైంది. రౌతు యువతి కలిసి జయంతిని పట్టుకుని బంధించడానికి ప్రయత్నించసాగారు. కానీ వాళ్ళకి సాధ్యం కాకుండా ఉంది. వీరుడైన జయంత్ను సామాన్యులిద్దరు అడ్డగించగలరా? ఇద్దరినీ ఓ పక్కకు నెట్టి అతను ఆ మనిషి దగ్గరికి వెళ్ళాడు. ఇంతలో వెనక నుంచి ఏదో కేక వినిపించింది. జయంత్ వెనక్కి చూశాడు. వెనక ఒక సన్యాసిని నిలబడి ఉంది. జడలు బాగా పెరిగాయి. ముఖం భయంకరంగా ఉంది. ఎడమ చేతికి తగిలించి ఉన్న సంచిలోంచి సన్యాసిని ఏదో బూడిద తీసి వెదజిమ్మింది. ఆ విషపు గాలి ముక్కులకు తగలగానే అక్కడున్న నలుగురు స్పృహ తప్పి పడిపోయారు. సన్యాసిని వికటాట్టహాసం చేస్తూ ముందుకు నడిచింది. సన్యాసిని స్పృహ తప్పి ఉన్న నలుగురు దగ్గరికి వెళ్ళింది. సంచిలోంచి ఏదో వస్తువు తీసి జయంతికి తప్ప అందరికీ వాసన చూపించింది. అందరూ తెలివొచ్చి నిద్రలోంచి మేల్కొన్నట్టుగా మేల్కొన్నారు. జయంతి మాత్రం అలాగే పడున్నాడు. స్పృహ రాగానే మళ్ళీ మామూలు తతంగం జరిగింది. స్తంభానికి కట్టి ఉన్న మనిషి మాత్రం ఎప్పటికీ ప్రతాప్ సంగతి చెప్పనే లేదు. చివరికి వాళ్ళ చేతిలో అతనికి చావు తప్పనే లేదు. చనిపోయిన ఆ మనిషిని వాళ్ళు ఒక గొయ్యి తీసి గోతిలో పూడ్చిపెట్టారు. ఇక సన్యాసిని రౌతు వంక తిరిగి అంది, అనవసరంగా మన విషయాల్లో జోక్యం చేసుకున్నాడు జయంత్. అతన్ని స్పృహ తప్పి ఉన్న స్థితిలోనే అతని నగరంలోకి తీసుకుపోయి కోటలో వదిలిరా అని ఆమె ఆజ్ఞను శిరసా వహించాడు. స్పృహ తప్పి ఉన్న జయంతిని భుజాల మీద వేసుకుని సొరంగం గుండా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. జయంతిని కోటలో వదిలి మళ్ళీ నన్ను కలుసుకోవటానికి రాని, ఈలోగా మేమిద్దరం వేరే పని మీద ఉంటామన్నది సన్యాసిని. వెళ్ళిపోయాడు. సన్యాసిని ఆ యువతి వెంటబెట్టుకుని సొరంగం గుండా బయటకు వచ్చింది. ఇద్దరు పడమటి దిక్కు కేసి నడవసాగారు. మధ్యాహ్నం ఎండెక్కేసరికి చాలా దూరం నడిచారు. ఓ చిన్న చెరువు గట్టున ఆగి అక్కడున్న మామిడి చెట్టు నుంచి పళ్ళు కోసి తిన్నారు. మంచినీళ్ళు తాగి చెట్టు కింద పచ్చగడ్డి మీద విశ్రమించారు. మళ్ళీ మెళుకు వచ్చేసరికి సాయంకాలం ఎండ తగ్గిపోయి చల్లబడింది. పక్షులు గోళ్లలో బయలుదేరుతున్నాయి. ఇద్దరు నడక సాగించారు. ప్రయాణం చేస్తూ దాదాపు అర్ధరాత్రి సమయంలో చెరువు దగ్గరికి చేరుకున్నారు. ఆ చెరువుకు ఒక పక్క, చెరువుకు నాలుగు వైపులా కూడా రాతి చప్టాలు, పక్క చెరువుకు కూడా మెట్లున్నాయి. చెరువు నీటితో ఫుల్గా ఉంది. ఒడ్డున రాతితో తయారు చేయబడిన ఆసనాలున్నాయి. చెరువు మధ్యలో ఒక విగ్రహం ఉంది. దాని తల మీద ఇద్దరు ముగ్గురు కూర్చోవచ్చు. చెరువుకు నాలుగు పక్కల పెద్ద పెద్ద చెట్లున్నాయి. సన్యాసిని ఆ స్త్రీ ఒక చెట్టు మీదకెక్కి ఆకుల చాటున దాగి చెరువు కేసి చూడసాగారు. అకస్మాత్తుగా చెరువు మధ్య ఉన్న విగ్రహం పక్కన నీరు కదిలింది. అక్కడి నుంచి ఈదుకుంటూ ఒక ఆకారం ఒడ్డుకు రాసాగింది. చెట్టు మీద కూర్చున్న ఇద్దరు ఆ మనిషి వంక పరీక్షగా చూస్తున్నారు. చెరువులోంచి ఈదుకుంటూ యువతలకు వచ్చింది ఒక యువతి. కాసేపు ఒడ్డునే నిలబడి చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ణయించుకుని ఓ పక్కకు నడిచి వెళ్ళసాగింది. ఆ యువతి కోసం ఎదురు చూస్తున్న సన్యాసిని స్త్రీ చెట్టు మీద నుంచి కిందకు దిగి ఆమె మీదకు ఉరికారు. ఆ ఇద్దరి చేతి నుంచి చురుగ్గా తప్పించుకుని ఆ యువతి వెనక్కి పరిగెత్తుకుని వచ్చి చెరువులో దూకింది. సన్యాసిని ఆ స్త్రీ కూడా పరిగెత్తుకొచ్చి ఆ యువతితో పాటు చెరువులో దూకారు. ఇక మరునాడు ఏకాంతంలో కూర్చుని ప్రతాప్ ఆలోచించసాగాడు. ఈరోజు మంజుల తనకు ఆమె వృత్తాంతం అంతా చెప్తానంది. మంజుల ఎంత చెడ్డదైనా తనను ప్రేమించింది, అందమైంది కూడా. ఆమె వృత్తాంతం వినాలని ప్రతాప్కి చాలా కోరికగా ఉంది. వృత్తాంతమంతా విన్న తర్వాత తాను తప్పించుకుపోవటానికి ప్రయత్నించవచ్చునని అతని ఉద్దేశం. తాను క్రితం రోజు కాసారంలో పడవ మీద షికారు చేయటం, కొండ గుహలోకి వెళ్ళటం మొదలైన విషయాలు మంజులకు తెలియవు. మంజుల వచ్చేసరికి తాను యథాస్థానంలో ఉండిపోయాడు. అందుచేత అనుమానానికి ఎక్కడా ఆస్కారం లేకపోయింది మంజులకి. ప్రతాప్ ఆలోచిస్తూ ఉండగానే మంజుల వయ్యారంగా నడుస్తూ అక్కడికొచ్చింది. ప్రతాప్కి పక్కనే కూర్చుని ప్రేమగా అతని భుజాలపై తల ఆనించింది. ప్రతాప్ చిరు కోపాన్ని నటిస్తూ పక్కకు జరిగాడు. మంజుల ఇదేమిటా అని ఆశ్చర్యపోయింది. అతని వంక ఏమిటన్నట్టుగా చూస్తూ ఉండిపోయింది.
ఇవాళ నీ వృత్తాంతమంతా చెప్తానన్నావు, చెప్పకపోతే నేను నీతో మాట్లాడను అని ప్రతాప్ నవ్వాడు. ఓ ఇంతేనా అన్నట్టు మంజుల నవ్వింది. అడగండి చెప్తాను, మీకు ఏ ఏ విషయాలు తెలుసుకోవాలనుందో అన్ని విషయాలు అడగండి అంటూ మంజుల మళ్ళీ ప్రతాప్కు దగ్గరగా జరిగింది. ఈసారి ప్రతాప్ ప్రక్కకు తప్పుకోలేదు. మంజుల కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు, ఇప్పుడైనా నువ్వు నీ వృత్తాంతం చెప్పడానికి పూనుకున్నందుకు ఆనందంగా ఉంది. ముందు నాకు ఇది ఏ దేశమో, నువ్వెవరో, ఈ దేశానికి రాజెవరో చెప్పు. మిగిలిన విషయాలు తర్వాత అడుగుతాను. మంజుల కాసేపు ఆలోచించింది. తర్వాత నవ్వుతూ ఇలా జవాబిచ్చింది. ఇది మద్రదేశం. నేను ఈ దేశపు రాజకుమార్తెని. తల్లిదండ్రులు ఏనాడో చనిపోయారు. అందుచేత ఇప్పుడు ఈ దేశానికి నేనే రాణిని. ఇది నేను ప్రత్యేకంగా నిర్మించుకున్న భవనం. చాలా బాగుంది కదూ? బాగుంది. అయితే నేను గోదావరి తీరం నుంచి మద్రదేశానికి వచ్చానన్నమాట. ఇదంతా చేసింది నువ్వేనా? అవును, ముసలి వ్యాపారికి ఇచ్చి ఉంగరం పంపింది నేనే. మిమ్మల్ని గురించి చాలాసార్లు విన్నాను. మిమ్మల్ని మనసులోనే ప్రేమించాను. మిమ్మల్ని ఎలాగైనా సరే ఈ దేశానికి రప్పించుకుని ఈ దేశానికి కూడా రాజుగా చేయాలనుకున్నాను. అందుకే ఈ విధంగా చేశాను. ఇప్పటికే నా ప్రయత్నం నెరవేరింది. ప్రతాప్ ఒక్క క్షణం ఏదో ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. తర్వాత తల పైకెత్తి మంజుల వంక అనుమానంగా చూశాడు. నీకు కిరణ్మయి ఎవరో తెలుసా? అతను ప్రశ్నించాడు. కిరణ్మయి పేరు వినగానే మంజుల ముఖం తెలతెలపోయింది. ప్రతాప్ వంక తీవ్రంగా అనుమాన దృష్టితో చూసింది. కిరణ్మయి పేరు ప్రతాప్కి ఎలా తెలిసిందో మంజులకు అర్థం కాలేదు. ఈ విషయం గురించి ఆలోచించిన కొద్దీ ఆమె గుండె బరువెక్కసాగింది. అయినా తన స్థితిని దాచడానికి ప్రయత్నిస్తూ మంజుల అంది, అకస్మాత్తుగా నాకెందుచేతనో గుండె నొప్పి వచ్చింది. రాజవైద్యుణ్ణి పిలిపిస్తాను, ఈ పూటకి సెలవు అంటూ మంజుల లేచి తడబడుతున్న నడకతో భవనం కేసి నడిచింది. ప్రతాప్కి ఇదంతా విచిత్రంగా కనిపించింది. మంజులను అతను అడ్డగించలేదు. కిరణ్మయి పేరెత్తగానే మంజుల ఇలా ఎందుకైపోయిందో అర్థం కాలేదు. మంజుల మందిరంలోంచి ఏ విధంగా తప్పించుకుపోవాలో అతను ఆలోచించసాగాడు. మంజుల తనను మోసగించిందని, ఉంగరంలోని అందగత్తె మంజుల కాదని అతను నిర్ణయించుకున్నాడు. అయినా మంజులతో మంచిగా ప్రవర్తిస్తేనే తప్ప తనకు మోక్షం లేదు. తను వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నట్టు మంజులకు తెలిస్తే తనను బంధించి వేస్తుంది. అప్పుడు తప్పించుకోవటం మరింత కష్టమవుతుంది. అందుచేత మంజులతో మరింత ప్రేమగా ప్రవర్తిస్తున్నట్టు నటిస్తూ తప్పించుకుపోవటానికి మార్గం ఆలోచించాలి. ప్రతాప్ దగ్గర నుంచి వెళ్ళిన మంజుల మధ్యగదిలో ఏదో కంగారుగా ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. వెంటనే తన స్నేహితురాలు వరూధిని ఆమె స్మృతి పదంలో మెరిసింది. వరూధిని తాను నమ్మిన స్నేహితురాలు, సేవకురాలు కూడా. తన కోసం ఏమైనా చేయగలదు. తంత్రాంగంలో ఆమెది ఆరితేరిన చెయ్యి.
గూఢచారి దళానికి నాయకురాలు కూడా. మంజుల వెళ్ళేసరికి వరూధిని తన గదిలో మంచం మీద పడుకొనుంది. మంజుల రావటం చూడగానే లేచి కూర్చుంది. మంజుల వంకే చూసింది. ఏమిటి కంగారుగా కనిపిస్తున్నావు? ఏం కొంప మునిగింది? వరూధిని మంజులని అడిగింది. కొంప మునిగింది కాబట్టి నీ దగ్గరకు వచ్చాను. మన రహస్యం అంతా ప్రతాప్కు తెలిసింది. ఎలా తెలిసిందో నాకు తెలియదు అంటూ మంజుల సంగతంతా వరూధినికి చెప్పింది. వరూధిని కూడా కాసేపు ఆలోచించింది. అయితే తప్పకుండా కిరణ్మయి బాపతు గూఢచారి ఎవరో ఇక్కడికి వచ్చి ఉండాలి. వాళ్ళ ద్వారానే ఈ రహస్యం ప్రతాప్కు తెలిసుంటుంది. ఇందులో సందేహం ఏమీ లేదు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ప్రతాప్ ఇక్కడున్నట్టు వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఊరుకోరు. ఏదో విధంగా విడిపించుకుని పోతారు. రాజభవనంలోకి ప్రతాప్ని తీసుకుపోవటానికి భయంగా ఉంది. ప్రతాప్ సంగతి ఇంతవరకు ఆ రాక్షసుడికి తెలియదు. తెలిస్తే ఎవరిని బ్రతకనివ్వడు. పోనీ ఇక్కడి నుంచి నగరం వదిలిపోదామా అంటే అది వీలు కాదు. ఆ రాక్షసుడు లేకుండా రాజ్యం నడపడం మన వల్ల కాదు. ఏ విధంగానూ నాకేమీ తోచట్లేదు అంది మంజుల బాధగా విచారంగా. వరూధిని మళ్ళీ తీవ్రంగా ఆలోచించింది. సరే, నేను చేయవలసిన పని చేస్తాను. నువ్వు మాత్రం ప్రతాప్ తప్పించుకుపోకుండా కట్టుదిట్టం చెయ్యి. నీ ప్రేమ పాశంలో అతన్ని మరింత దృఢంగా బంధించు అన్నది వరూధిని చివరికి నవ్వుతూ. మంజుల వరూధిని గదిలోంచి బయటకొచ్చింది. ఇప్పుడు తన కర్తవ్యం అతను తప్పించుకుపోకుండా చూడటం, తన మనసులోని భావాలను అతనికి తెలియనీయకుండా ఉండాలి. అతనికి మరింత సన్నిహితంగా, ప్రేమగా, ఆప్యాయంగా ప్రవర్తించాలి. మంజుల ప్రతాపుని విడిచి వచ్చిన చోటికి వెళ్ళింది. ప్రతాప్ ఇంకా అక్కడే కూర్చుని ఆలోచిస్తున్నాడు. మంజుల వెళ్ళగానే అతని పక్కన కూర్చుంది. ఏమిటి అకస్మాత్తుగా వెళ్ళిపోయావు? ప్రతాప్ అడిగాడు. గుండెల్లో ఏదో నొప్పొచ్చినట్టయింది. ఆ బాధ భరించలేక వెళ్ళాను. రాజవైద్యుణ్ణి పిలిస్తే ఏదో మందిచ్చాడు. ఓ పావుగంటలో తగ్గిపోయింది అంది మంజుల. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ కాసేపట్లో తరువాయి భాగం విందాం. Thank you.